నమస్కారం, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. తెలుగు సినిమా చరిత్రలో సూపర్ స్టార్ కృష్ణకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఆయన తన సినీ జీవితంలో చేయని ప్రయోగం లేదు. తెలుగు సినిమాకి ఎన్నో దశల్లో కొత్త టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే దక్కుతుంది. హీరోగా కంటే వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన భావాలు కలిగిన ఆయన సినిమా ఇండస్ట్రీలో దేవుడు అనే పేరు తెచ్చుకున్నారు. వాస్తవానికి కాలేజీ రోజుల్లోనే ఆయనకు దేవుడు అనే నిక్నేమ్ పెట్టారు స్నేహితులు. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆ పేరును సార్థకం చేసుకున్నారు కృష్ణ. ఆయన స్వతహాగా ఎన్టీ రామారావు అభిమాని. ఆయనకు నచ్చిన సినిమా పాతాళ భైరవి. సినిమా హీరో కావాలన్న ఆలోచన కృష్ణలో కలిగించిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. కాలేజీ రోజుల్లో కృష్ణకు చదువు తప్ప మరో ధ్యాస ఉండేది కాదు. ఒక సినిమా ఫంక్షన్కి అక్కినేని రావడం, ఆయన్ని చూసేందుకు జనం ఎగబడటం కృష్ణను ఆకర్షించింది. అంతటి ఫాలోయింగ్ మనం కూడా తెచ్చుకుంటే బాగుంటుంది అనుకున్నారు ఆయన. అప్పటి నుంచి నాటకాల్లో నటించడం ప్రారంభించారు. ఆ తర్వాత మద్రాసు చేరుకొని సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించిన కృష్ణను తేనె మనసులు చిత్రం ద్వారా హీరోగా పరిచయం చేశారు ఆదుర్తి సుబ్బారావు. ఆ సినిమా నుంచి రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీశ్రీ వరకు సూపర్ స్టార్ కృష్ణ చేసిన మూడు వందల నలభై సినిమాల గురించి, సాధించిన విజయాల గురించి అందరికీ తెలిసిందే. మే ముప్పై ఒకటి సూపర్ స్టార్ కృష్ణ జయంతి. ఈ సందర్భంగా ఆయన సినీ జీవితంలోని కొన్ని మైలురాళ్లు, చేసిన ప్రయోగాలు, కొన్ని ముఖ్యమైన ఘట్టాల గురించి తెలుసుకుందాం. తెలుగులో తొలి సాంఘిక కలర్ చిత్రం సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పరిచయమైన తేనె మనసులు, అలాగే తొలి James Bond cinema Goodachari one one six, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి సినిమా స్కోప్ చిత్రం అల్లూరి సీతారామరాజు, తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం. ఇలా తెలుగు సినిమాకు దశల వారీగా కొత్త టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే దక్కుతుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో హీరోగా పరిచయమైన కృష్ణ ఐదు సంవత్సరాల్లోనే అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో సొంతంగా నిర్మాణ సంస్థను స్థాపించడం విశేషం. పద్మాలయ ఫిలిమ్స్ పతాకంపై ఎన్నో సూపర్ హిట్ సినిమాలను నిర్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడులో పద్మాలయ స్టూడియోస్ను ప్రారంభించి తెలుగు సినిమా అభివృద్ధికి ఎంతో దోహదం చేశారు. సినిమాల ఎంపికలో ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే కృష్ణ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఎవరికీ సాధ్యం కాని అల్లూరి సీతారామరాజు, మోసగాళ్లకు మోసగాడు వంటి సినిమాలు చేసి తనకు తనే సాటి అని నిరూపించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు సంవత్సరానికి పది కంటే ఎక్కువ సినిమాలు చేసి రికార్డు సృష్టించారు కృష్ణ. అత్యధికంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంతొమ్మిది సినిమాలు చేశారు. అది ఇప్పటికీ రికార్డుగానే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మాలయ ఫిలిమ్స్ పతాకంపై సూపర్ స్టార్ కృష్ణ నిర్మించిన మోసగాళ్లకు మోసగాడు తొలి పాన్ వరల్డ్ మూవీ. ఈ సినిమా ట్రెజర్ హంట్ పేరుతో ఇంగ్లీష్లోకి అనువాదమై నూట యాభై దేశాల్లో రిలీజ్ అయింది. ఈ రికార్డును కూడా ఇప్పటికీ ఎవరూ ఏ సినిమా క్రాస్ చేయలేకపోయింది. తెలుగు సినిమా హీరోల్లో ఎక్కువ అభిమాన సంఘాలు ఉన్న హీరోగా సూపర్ స్టార్ కృష్ణ రికార్డు సాధించారు. అప్పట్లో ఆయనకు రెండు వేల నాలుగు వందల అభిమాన సంఘాలు ఉండేవి. ఒక సినిమా శతదినోత్సవానికి రాష్ట్రం నుంచి ముప్పై వేల మంది అభిమానులు నాలుగు వందల బస్సుల్లో మద్రాస్ తరలి వెళ్లారు. దీన్ని బట్టి ఆయనకు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేదో అర్థం చేసుకోవచ్చు. అభిమానుల నుంచి వచ్చే ఉత్తరాలను స్వయంగా చదివి వారికి సమాధానం ఇచ్చేవారు కృష్ణ. సినిమాల్లో హీరోగా అందరి మన్ననలు పొందడమే కాదు, నిజ జీవితంలో కూడా ఎన్నో సందర్భాల్లో హీరో అనిపించుకున్నారు కృష్ణ. ఎంతో సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్న కృష్ణ తమ పాలిట దేవుడు అని నిర్మాతలు భావించేవారంటే ఆయన వ్యక్తిత్వం ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకోవచ్చు. తనతో సినిమాలు నిర్మించి నష్టపోయిన నిర్మాతల కోసం పారితోషికం తీసుకోకుండా సినిమాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా అన్ని ఏర్పాట్లు తానే చేసి కొందరు నిర్మాతలతో సినిమాలు చేయించేవారు. అందులో వచ్చిన లాభాలను పూర్తిగా వారికే చెందేలా చేసేవారు. రిలీజ్ సమయంలో నిర్మాతలకు ఆర్థిక సమస్యలు ఏర్పడితే ఫైనాన్సర్స్కి తాను బాధ్యత వహిస్తూ సంతకాలు కూడా పెట్టేవారు. అలా సూపర్ స్టార్ కృష్ణ నిర్మాతల హీరో అనిపించుకున్నారు. తెలుగు సినిమా అభివృద్ధి చెందడంలో ఆయన పాత్ర ఎంతో ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేవుడుగా భావించే సూపర్ స్టార్ కృష్ణ మరణం ఎంతో మంది నిర్మాతలను మానసికంగా కృంగదీసింది. అలాంటి హీరో తెలుగు సినిమా చరిత్రలో ఎవ్వరూ లేరు, ఇకపై రారు అనే విధంగా అందరి మనసుల్లోనూ నిలిచిపోయిన సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా ఆ మహోన్నత వ్యక్తికి నివాళులు అర్పిస్తోంది teluguone.